సుదీర్ఘకాలం దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో చాలా తక్కువ స్థానాల్లో పోటీ చేస్తోంది. కాంగ్రెస్ అతి తక్కువ స్థానాల్లో పోటీ చేయాల్సిన పరిస్థితులు అసలు ఎందుకు వచ్చాయి? కాంగ్రెస్ చరిత్రలోనే తొలిసారిగా అతి తక్కువ సీట్లలో పోటీ చేయడానికి గల కారణం ఏంటి? విపక్ష కూటమిలో కాంగ్రెస్ పార్టీ భాగస్వామిగా ఉండడమేనా, లేక కాంగ్రెస్ బలహీనంగా మారడమే ఆ పార్టీ పోటీ చేసే సీట్లు తగ్గడానికి కారణమా?
మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా అతి తక్కువ లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఐదు వందల నలభై మూడు స్థానాల లోక్సభలో కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లలో మాత్రమే పోటీకి పరిమితమైంది. ఈ సీట్లను బట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రాభవం తగ్గిపోతోందని స్పష్టమవుతోంది. అయితే ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేయడం లేదు. విపక్ష కూటమిలో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ అధిక స్థానాలను మిత్రపక్షాలకు కేటాయించింది. దీంతో కాంగ్రెస్ పోటీ చేసే స్థానాల సంఖ్య తగ్గింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్కు ఇతర మిత్రపక్షాలు అధిక సీట్లను కేటాయించకపోవడమే ఆ పార్టీ పోటీ చేసే స్థానాల సంఖ్య తగ్గిపోవడానికి కారణం. సంకీర్ణాల యుగంలోనూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల సీట్లకు తగ్గకుండా పోటీ చేస్తూ వచ్చింది. గత సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల అరవై నాలుగు స్థానాల్లో పోటీ చేసింది. రెండు వేల తొమ్మిదిలో నాలుగు వందల నలభై సీట్లలో పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది మధ్య కాలంలో నాలుగు వందల యాభై సీట్లకు పైగా స్థానాల్లో పోటీ చేసింది. కానీ ఈసారి మాత్రం అత్యల్ప సంఖ్యలో పోటీ చేయడానికి కారణం పెద్ద రాష్ట్రాల్లో విపక్ష కూటమిలోని మిత్రపక్షాలకు అధిక స్థానాలను కేటాయించడమేనని స్పష్టమవుతోంది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల ఒక్క లోక్సభ స్థానాలుండగా ఆయా రాష్ట్రాల్లో విపక్ష కూటమిలో ఉన్న స్థానిక ప్రాంతీయ పార్టీలే అత్యధిక స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఏర్పాటైన ప్రాంతీయ పార్టీలకు అత్యధిక సీట్లను త్యాగం చేసిన కాంగ్రెస్ కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లను ఇందిరాగాంధీ హత్య అనంతరం మినహా ఆ తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనూ మెజారిటీ సీట్లను గెలుచుకోలేకపోయింది. రాజీవ్ గాంధీ హత్య అనంతరం మూడు పర్యాయాలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటికీ ఏదీ కూడా సొంత మెజారిటీతో ఏర్పడిన ప్రభుత్వం కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏకంగా నాలుగు వందల పద్నాలుగు సీట్లతో మెజారిటీ సంఖ్యలో సీట్లను గెలుచుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ నేతృత్వంలో నూట తొంభై ఏడు సీట్లకే పరిమితమైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు వందల నలభై నాలుగు సీట్లతో పివి నరసింహారావు మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడిపారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట నలభై, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నూట నలభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నూట పద్నాలుగు, రెండు వేల నాలుగులో నూట నలభై ఐదు, రెండు వేల తొమ్మిదిలో రెండు వందల ఆరు సీట్లు సాధించిన congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు మార్కును పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఏ ఎన్నికల్లోనూ అందుకోలేకపోయింది. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో పదేళ్ల పాటు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిన congress రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నలభై నాలుగు సీట్లకు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై రెండు సీట్లకు పరిమితమైంది. అంటే గత నాలుగు దశాబ్దాలుగా congress మ్యాజిక్ ఫిగర్ను చేరుకోలేకపోయింది. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ కూడా తక్కువ స్థానాలకే పరిమితమై పోటీ చేయాలని కోరుకోదు. అందులోనూ ముఖ్యంగా congress లాంటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన పార్టీ తక్కువ స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉండదు. ఒకవేళ అలా చేశారంటే ఖచ్చితంగా దాని వెనుక ఒక వ్యూహం దాగి ఉండాలి, లేదంటే పరిస్థితులు ప్రతికూలంగానైనా ఉండాలి. ఈసారి ఎన్నికల్లో congress పార్టీ కూడా వ్యూహాత్మకంగా వెనకడుగు వేసినట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల నలభై మూడు స్థానాల్లో సుమారు రెండు వందల స్థానాల్లో బీజేపీ ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలతో నేరుగా తలపడుతోంది. ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట బీజేపీ విజయావకాశాలు అంత ఎక్కువగా లేవు. ఎక్కడైనా congress పార్టీతో ముఖాముఖి పోరు ఉంటుందో అక్కడ బీజేపీ విజయావకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ పరిస్థితులను బేరీజు వేసుకున్న congress పార్టీ ఎలాగైనా సరే నరేంద్ర మోదీని గద్దెదించాలని కంకణం కట్టుకుంది. ఈ క్రమంలో ఆయా రాష్ట్రాల్లో బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు మెజారిటీ సీట్లలో పోటీ చేసేలా పొత్తులు కుదుర్చుకుంది. మరో మాటలో చెప్పాలంటే అంతకు మించి congress ముందు మరో ప్రత్యామ్నాయం కూడా లేదు. ఒకవేళ సీట్ల విషయంలో పంతానికి పోయి ఎవరికి వారు పోటీ చేస్తే మిత్రపక్షాల మధ్య చీలే ప్రతి ఓటు బీజేపీ విజయానికి దోహదం చేస్తుంది. అందుకే తమకు ఇష్టం లేకున్నా సరే చరిత్రలోనే అతి తక్కువ స్థానాలకు పరిమితమై పోటీ చేస్తోంది congress. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఎనభై పార్లమెంటు స్థానాలుండగా రెండు వందల పంతొమ్మిదిలో అరవై ఏడు స్థానాల్లో congress పోటీ చేసింది. వాటిలో అరవై మూడు చోట్ల డిపాజిట్లు కోల్పోగా కేవలం సోనియా గాంధీ మాత్రమే గెలుపొందారు. నాడు ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్న రాహుల్ గాంధీకి తన సొంత నియోజకవర్గం అమేథీలో ఘోర పరాభవం ఎదురైంది. అందుకే ఈసారి మిత్రపక్షం సమాజ్వాదీకి అరవై మూడు స్థానాల్లో పోటీ చేసే అవకాశమిచ్చి congress కేవలం పదిహేడు సీట్లకే పరిమితమైంది. గత ఎన్నికలతో పోల్చితే ఈసారి ఎన్నికల్లో ఈ ఒక్క రాష్ట్రంలోనే పోటీ చేసే సీట్ల సంఖ్య యాభై తగ్గింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక్క సీట్లలో పోటీ చేయగా ఈసారి కేవలం పన్నెండు స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తోంది congress. మహారాష్ట్రలో గతంలో ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేయగా ఈసారి పదిహేడుకు పరిమితమైంది. దేశ రాజధాని ఢిల్లీలో సైతం నాలుగు స్థానాలు వదులుకుని మూడు స్థానాలకే పరిమితమైంది. కేవలం కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల్లో మాత్రమే గతంలో కంటే కాస్త ఎక్కువ సీట్లలో పోటీ చేస్తోంది congress. కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితికి నాయకత్వ లేమి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న అంతర్గత పరిస్థితుల కారణంగా పలువురు సీనియర్ నేతలు ఆ పార్టీని వీడి ఇతర పార్టీల్లో చేరారు. కాంగ్రెస్ను వీడిన వారిలో ఎక్కువ మంది బీజేపీలో చేరారు. కొన్ని తరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం జీవితాలను ధారపోసిన కుటుంబాలకు చెందిన నేతలు సైతం కాంగ్రెస్కు భవిష్యత్తు లేదని గ్రహించి హస్తం పార్టీకి గుడ్ బై చెప్పారు. కొత్త తరానికి, యువ నాయకత్వానికి ప్రాధాన్యత ఇస్తామంటూ కాంగ్రెస్ ప్లీనరీ సమావేశాల్లో తీర్మానాలు చేయడమే తప్ప ఆచరణలో ఏమాత్రం అమలు చేయడం లేదు. ఏఐసీసీ అధ్యక్ష పదవికి కురువృద్ధుడు మల్లికార్జున్ ఖర్గేను ఎంపిక చేయడమే ఆ పార్టీ హామీలకు ఆచరణకు మధ్య వ్యత్యాసాన్ని బట్టబయలు చేస్తోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతోందని, ఇప్పటికైనా మేల్కొని కాంగ్రెస్ యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాల్సిన పరిస్థితులు వచ్చాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ గత కొన్నేళ్లలో క్రమంగా బలహీనపడుతూ వస్తోంది. అదే సమయంలో విపక్ష కూటమిలో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ ఈసారి ఎలాగైనా బీజేపీని ఓడించాలనే గట్టి పట్టుదలతో మిత్రపక్షాలకు అత్యధిక సీట్లను కేటాయించింది. అందుకే కాంగ్రెస్ పోటీ చేసే సీట్ల సంఖ్య తగ్గింది.